మహిళల ఆరోగ్య సంరక్షణ ధ్యేయంగా విశ్వం డయాగ్నస్టిక్ సెంటర్ ముందడుగు వేసిందని నిర్వాహకులు తెలిపారు. నిర్ధారణ పరీక్షల్లో దట్టమైన రొమ్ము కణజాలాల్లో కూడా చాలా త్వరగా అత్యంత స్పష్టంగా చిత్రాలను తీస్తుందని, అందుకు అనుగుణంగా వైద్యం తీసుకోవడం ద్వారా క్యాన్సర్ను అధిగమించవచ్చని సెంటర్ హెడ్ ఎండి రాస విజయ్ తెలిపారు. మెట్రో నగరాలకు పరిమితమైన అత్యాధునిక రొమ్ము క్యాన్సర్ నిర్ధారణ సేవలు తెలంగాణలోని నిజామాబాద్లో మొదటగా ప్రారంభించడం శుభ పరిణామమన్నారు. రొమ్ము క్యాన్సర్ నిర్ధారణ సెంటర్ ఎండి రాస విజయ్ ఫ్యూజీ ఫిలిం సహకారంతో నిజామాబాద్ నగరంలోని విశ్వం డయాగ్నస్టిక్ సెంటర్ను ప్రజల సౌకర్యార్థం తీసుకురావడం జరిగిందన్నారు. అత్యాధునిక పరికరాలతో రొమ్ము క్యాన్సర్ నిర్ధారణ సేవలు అందుబాటులోకి వచ్చాయని సెంటర్ ఎండి రాస విజయ్ తెలిపారు. క్యాన్సర్ నిర్ధారణ సేవలకు సంబంధించి కార్యక్రమాన్ని శుక్రవారం జ్యోతి ప్రజ్వాలన చేసి ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ తర్వాత నిజామాబాద్ లోనే తొలిసారిగా నిర్ధారణ సేవలు ప్రారంభించినట్లు విశ్వం diagnostic centre managing director, periodontist doctor రాస విజయ్ తెలిపారు. ఈ మేరకు విశ్వం డయాగ్నస్టిక్ సెంటర్లో డాక్టర్ రాస విజయ్ రొమ్ము క్యాన్సర్ నిర్ధారణ సెంటర్ సేవలను సమావేశంలో వివరించారు. హెల్త్ కేర్ టెక్నాలజీలో అగ్రగామి సంస్థ అయిన ఫ్యూజీ ఫిల్మ్ ఇండియా సంస్థ నగరంలోని విశ్వం డయాగ్నస్టిక్ సెంటర్లో తమ అత్యాధునిక ఆమ్యులెట్ ఇన్నోవాలిటీ ఫుల్ ఫీల్డ్ డిజిటల్ మమ్మోగ్రఫీ వ్యవస్థను అందుబాటులోకి తీసుకువచ్చిందన్నారు. రొమ్ము క్యాన్సర్తో బాధపడుతున్న బాధితులు హైదరాబాద్కు వెళ్లకుండా అతి తక్కువ ధరలలో నాణ్యమైన ఆరోగ్య పరీక్షలు చేయించుకోవచ్చని అన్నారు. నిర్ధారణ పరీక్షల్లో దట్టమైన రొమ్ము కణజాలాల్లో కూడా చాలా త్వరగా అత్యంత స్పష్టంగా చిత్రాలను తీస్తుందన్నారు. దీంతో మహిళల ఆరోగ్య పరీక్షలను బలోపేతం చేయడంలో మరో ముందడుగు వేశామన్నారు. మేము చేపట్టిన త్వరగా గుర్తించండి, త్వరగా పోరాడండి అనే సిఎస్ఆర్ ప్రచారానికి కూడా మహిళల రొమ్ము క్యాన్సర్ పరీక్షల విషయంలో మద్దతిస్తుందన్నారు. మహిళల ఆరోగ్యం త్వరగా గుర్తించడం అనే విషయానికి కట్టుబడి ఉన్నామన్నారు. ఈ సేవలను నిజామాబాద్ జిల్లాతో పాటు ఇతర జిల్లాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. క్యాన్సర్ నిర్ధారణతో పాటు ఇతరాత్రా రోగాలకు సంబంధించి పరీక్షలు అతి తక్కువ ధరకే నిర్వహించడం జరుగుతుందన్నారు. జిల్లా వ్యాప్తంగా గ్రామస్థాయిలో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ప్రజలకు నిర్ధారణ పరీక్షలపై అవగాహన కల్పిస్తామన్నారు. Fujifilm India medical systems division business advisor Shunuke Honda మాట్లాడుతూ, ఫ్యూజిఫిల్మ్ ఇండియాలో మేం సమాజ సాధికారత కల్పించేలా వైద్యంలో సరికొత్త ఆవిష్కరణలను విస్తరించడానికి కట్టుబడి ఉన్నమన్నారు. నిజామాబాద్లో అమ్యులెట్ ఇన్నోవాలిటీని ఏర్పాటు చేయడం అనేది భారతదేశంలో మహిళల ఆరోగ్య పరీక్షలను బలోపేతం చేయడంలో మరో ముందడుగు అవుతుంది.
టైర్ -2 నగరాలకు అంతర్జాతీయ స్థాయి మమ్మోగ్రఫీని తీసుకురావడం ద్వారా మరింతమంది మహిళలు త్వరగా గుర్తించే అవకాశాన్ని పొందేలా చూస్తున్నమన్నారు. దీంతో ఖచ్చితమైన డయాగ్నసిస్, మెరుగైన వైద్యం అందుతాయన్నారు. మేం చేపట్టిన అత్యాధునిక టెక్నాలజీతో రొమ్ము క్యాన్సర్ తో పాటు ఇతర వ్యాధులను త్వరగా గుర్తించండి, త్వరగా పోరాడండి, వ్యాధులు అధిగమించాలని సూచించారు. సిఎస్ఆర్ ప్రదారానికి కూడా మహిళల రొమ్ము క్యాన్సర్ పరీక్షల విషయంలో ఇది మద్దతిస్తుంది. మహిళల ఆరోగ్యం, త్వరగా గుర్తించడం అనే విషయానికి మేం కట్టుబడి ఉన్నమని తెలిపారు. ఈ కార్యక్రమంలో Fujifilm India adviser Shunsuke Honda, doctor Vivekananda, gynaecologist Aruna, radiologist వైద్యులు విస్తృత్, వసంత, డాక్టర్ అరుణ, శ్రీష్టి శర్మ, ప్రజ్ఞ ఆస్పత్రి సిబ్బంది సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఎట్లా అయితే డాక్టర్ గారు చెప్పడం ఎంత కష్టంగా ఉంటుందో, వినే వాళ్ళకి ఇంకా అంతకన్నా ఎక్కువ భయాందోళనలు ఉంటాయి. సో ముందు రోజుల్లో ఏంటంటే క్యాన్సర్ అనగానే అదొక ఎండ్ స్టేజ్ డిసీజ్ లాగా అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు రోజులు మారాయి. సో అడ్వాన్స్డ్ క్యాన్సర్స్కి ట్రీట్మెంట్ ఉంది and this is an era where we're talking about cancer survivors. So ఆ ట్రీట్మెంట్ తీసుకున్నాక కూడా క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఎట్లా మెయింటైన్ చేస్తూ అందరూ బ్రతుకుతున్నారు, ఎంత హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు అనేది మాట్లాడుతున్నాము. ఆ రోజుల్లో మనకి మ్యామోగ్రఫీ మెషిన్ అంటే ఏంటి, దాని అవసరం ఏంటి అనేది తెలియాలి. సో ఇంతకు ముందర రోజుల్లో ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ చాలా పెద్ద మోతాదులో ఉండేది ఆడవాళ్ళలో. సో ఇప్పుడు ఏంటంటే దాని ఇన్సిడెన్స్ తగ్గిపోయి బ్రెస్ట్ క్యాన్సర్ కేసెస్ చాలా ఎక్కువ పెరుగుతున్నాయి. సో ఎందుకు పెరుగుతున్నాయి అంటే క్యాన్సర్ కొంచెం తొందరగా పసిగట్టగలుగుతాము. ఇంకా బ్రెస్ట్ ఏంటంటే కొందరు భయాందోళనతో కొంచెం బయటికి రారు, ముందరికి రారు చెప్పుకోవడానికి. మళ్ళీ చిన్న చిన్న వాటిని నొప్పున్న దాన్ని కూడా అంత ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయరు. సో అట్లాంటప్పుడు ఏంటంటే మనకి ఇది స్క్రీనింగ్ మెథడ్ అనమాట. స్క్రీనింగ్ మెథడ్ ఏంటంటే మీకు ప్రాబ్లం ఉంటేనే వెళ్ళి చేయించుకోవాలి అనేది లేదు. 40 పైన ఉన్న వాళ్ళు ఏ వయసు వాళ్ళైనా కానీ రెగ్యులర్గా స్క్రీనింగ్ చేసుకుంటే అదేంటంటే మనకు ముందస్తు దశలో తెలుస్తుంది. సో ఈ మామోగ్రఫీ మెషిన్ మనము 2D డిజిటల్లో, 2D మెషిన్లో అంత ఎక్కువ రాదు, కానీ ఈ 3D డిజిటల్లో ఏంటంటే బాగా స్లైసెస్లో చూస్తాము. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా తొందరగా పసిగట్టగలుగుతాము. అట్లాగే ఎర్లీ స్టేజ్లో అంటే మన క్లినికల్ స్టేజ్ కన్నా 2 ఏళ్ల ముందర తెలుస్తుంది. సో ఈ 2 ఇయర్స్ గ్యాప్లో మనకు ముందు తెలిసినప్పుడు ఏంటంటే మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎప్పుడు కూడా బెటర్గా ఉంటుంది. సో ఎర్లీ స్క్రీనింగ్కి వెళ్ళినప్పుడు మటుకు మనకి దాని అడ్వాంటేజెస్ కూడా బాగుంటాయి. సో క్యాన్సర్ ఇప్పుడు ఏంటంటే మనకు డయాబెటీస్ అందరికీ ఉందా లేదా అనేది ఎవరికి తెలియదు. ఒక 100 మందిని ర్యాండమ్గా చూస్తాము. ఏం ప్రాబ్లం లేని వాళ్ళని చూసినప్పుడు అందులో 20% 30% మందికో డయాబెటీస్ ఉంటుంది. అట్లా కాకుండా మనకి ఇది స్క్రీనింగ్ మెథడ్ అనమాట మామూలు లాంగ్వేజ్లో చెప్పాలంటే. అదే మనకి ఏమైనా ప్రాబ్లంతో అంటే యూరిన్ ఎక్కువ పోవటం కానీ, ఆకలి ఎక్కువ అవడం కానీ, నీరసం కానీ ఉన్నప్పుడు టెస్ట్ చేసుకుంటే వచ్చే క్యాన్సర్ని, వచ్చే డయాబెటీస్ని దాన్ని మనం డయాగ్నోసిస్ అంటాం. సో ఇది స్క్రీనింగ్ మెథడ్ లాగా వాడాలి. అంటే ప్రాబ్లం ఉన్న వాళ్ళే కాకుండా ప్రాబ్లం లేని వాళ్ళు కూడా 40
Good afternoon, everyone. I'm Dr. Vishnu, radiologist.
We as a radiologist and a family of doctors, we are in Khaleelwadi in doctor field from almost 45 years. So out of passion and interest, we have put this diagnostic center and brought all the high-end equipments in Nizamabad. Other than metropolitan cities, this is the only district to have all the equipments. So one deficit was there in Nizamabad level for screening and diagnosing breast cancer patients. So we had in mind, so after 4 to 5 years of research and that, we have collaborated with them and brought this high-end equipment. So it not only is helpful for breast cancer patients, it is also useful other breast-related pathologies also. So because of this high-end equipment, we are able to diagnose in Nizamabad itself. So there is no need to go to Hyderabad. And not only diagnosing, we are giving biopsy also in. So one stop for all solutions for breast-related diseases.
Collaboration and what Fujifilm is doing in Maripet.
Yeah. Namaste. मेरा नाम Honda है. Sorry, this is not Telugu, but my name is Honda from Fujifilm India. <clears throat> We are very much proud of being in association with Vishwam Diagnostic and very proud of having our first
2021 నుంచి ఇప్పటికి 5 years అయింది. మా దగ్గర అన్ని రకాల అడ్వాన్స్ టెక్నాలజీస్తోని డయాగ్నోస్టిక్ సెంటర్ రన్ చేస్తున్నాము. మా దగ్గర 3 Tesla MRI, 96 slice CT and DEXA అన్నీ ఉన్నాయి. సో వీటన్నిటితో పాటు ఫ్యూజీ ఫిల్మ్ వాళ్ళది మ్యామోగ్రఫీ తీసుకొచ్చాము. ఈ మ్యామోగ్రఫీ మెషిన్ ఉన్న వాళ్ళందరికీ మన హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ ఉన్నది ప్లేస్ మన నిజామాబాద్ మాత్రమే. ఇక్కడ ఈ మెషిన్ చాలా అద్భుతమైన మెషిన్. ఇది మనకి బ్రెస్ట్ క్యాన్సర్ వీళ్ళకి, ఉమెన్కి, వీళ్ళందరికీ బాగా యూస్ఫుల్. ఈ మెషిన్ మనకి చాలా ఎర్లీగా డిటెక్ట్ చేస్తుంది బ్రెస్ట్ క్యాన్సర్ అనేది. సో దానికోసం అని చెప్పి వీళ్ళతో కొలాబరేట్ అయ్యి మేము ఈ మెషిన్ తేవడం జరిగింది. ఈరోజు దాన్ని ఇన్స్టాలేషన్ చేశాము. కంపేర్ చేస్తే మన దగ్గర అతి తక్కువ ధరలో మనం అందరికీ టెస్ట్ చేయడం జరుగుతుంది.